సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హుస్నాబాద్ సీఐ శ్రీనివాస్ తెలిపారు. ఏదైనా కొత్త నెంబర్ నుండి మీ ఫోన్లకు మెసేజ్ కానీ, మీరు గెలుచుకున్నారని క్యాష్ బ్యాక్ ఒకసారి QR code scan చేయండి అనేది మీకు వచ్చితే ఎవరు స్కాన్ చేయొద్దని తెలిపారు. మీ ఫోన్ నెంబర్లకు ఏదైనా కొత్త నెంబర్ నుండి మెసేజ్లు కానీ ఓటీపీలు చెప్పమని కాల్ చేసినా లిఫ్ట్ చేయొద్దన్నారు. చెప్పొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
QR code scan చేయండి, 5000 క్యాష్ బ్యాక్ పొందండి. అరే వా, భలేగుందే.
చిక్కుకున్నాడు. యూపీఐ పిన్ ఎంటరింగ్ కేవలం డబ్బు పంపడానికేనా?
ఆర్బీఐ అంటోంది,
తెలివిగా ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి.
10 లక్షల లాటరీ నాకా? వావ్!
చిక్కుకుంది. బూటకపు ఆఫర్ల పట్ల అప్రమత్తంగా ఉండండి.
ఆర్బీఐ అంటోంది,
తెలివిగా ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి.
Work from home, high salary, just ఒక్క క్లిక్ లో. అరే వా!
చిక్కుకుంది.
తెలియని లింక్స్ ని క్లిక్ చేయకండి. ఆర్బీఐ అంటోంది,
తెలివిగా ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి.
వీడియో లైక్ కొడితే డబ్బులు వస్తాయా? ఇంత తెలియకనా?
చిక్కుకున్నాడు.
తెలియని లింక్స్ ని క్లిక్ చేయకండి. ఆర్బీఐ అంటోంది,
తెలివిగా ఆలోచించండి, అప్రమత్తంగా ఉండండి.